జూబ్లీహిల్స్ బైపోల్ మూడు పార్టీలకు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంది. ఇప్పుడు ఒకటి కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలిచే తీరాలి. ఎందుకంటే ప్రజల దగ్గర నుంచి వాళ్ళకి అది అగ్రీడ్ సిగ్నల్, ఈ గవర్నమెంట్కి మేము అగ్రీ అవుతున్నాము అని ఒక సంకేతం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కి ఇది ఇంపార్టెంట్. బీఆర్ఎస్కి ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కేసీఆర్ అజ్ఞాతంలో ఉన్న కారణంగా ఇప్పుడు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ బైపోల్ ఏదైతే ఉందో వాళ్ళదే సీట్ కాబట్టి అది గెలిచి ఆ సీట్ని సస్టైన్ చేసుకొని తను ఏమిటి అని ప్రూవ్ చేసుకునే ఒక గొప్ప అవకాశం కేటీఆర్కి. సో అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ప్రజలకు వ్యతిరేకత ఉంది అని చెప్పడానికి కూడా కేటీఆర్కి ఇది ఒక మంచి అవకాశం. ఇకపోతే బీజేపీ విషయానికి వస్తే ఇంకా క్యాండిడేట్ డిసైడ్ చేయలేదు. యాజ్ యూజువల్ వీళ్ళు ఎప్పుడు అన్ని లేట్గానే చేస్తారు. క్యాంపెయిన్కి లేట్గా వెళ్తారు, క్యాండిడేట్ని లేట్గా సెలెక్ట్ చేస్తారు, అన్ని లేట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళే లోపల లోపల అంతర్గతంగా కుమ్ములాటలు జరుగుతుంటుంది కాబట్టి వీళ్ళని కన్సిడర్ చేయాల్సిన అవసరం అంతగా లేదు ప్రస్తుతానికి. సో ఇప్పుడు ఏంటంటే క్యాండిడేట్ పరంగా తీసుకుంటే బీఆర్ఎస్ నుంచి సునీత మాగంటి గారిని క్యాండిడేట్గా సెలెక్ట్ చేశారు, ఆమెను క్యాండిడేట్గా డిక్లేర్ చేశారు కాబట్టి వాళ్ళు గ్రౌండ్ వర్క్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇకపోతే కాంగ్రెస్ విషయానికి వస్తే క్యాండిడేట్ని సెలెక్ట్ చేసినట్టుగా సమాచారం. సో ఈ క్యాండిడేట్ ఎవరు అనేది చెప్పేదానికంటే ముందు వీడియో చివరి వరకు చూడండి, please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరు అన్న దాని గురించి డిస్కస్ చేయడం కంటే ముందు ఇప్పుడు పార్టీల వైజ్గా మాట్లాడదాము. First will discuss about BRS. సరే, బీఆర్ఎస్ పార్టీ లాస్ట్ ఎలక్షన్లో ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత చాలా డిసప్పాయింట్మెంట్తో కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత ఆయన అసెంబ్లీకి ఒక్కసారి వచ్చారు, దాని తర్వాత ఆయన అసెంబ్లీకి కూడా అటెండ్ అవ్వడం లేదు. సో ఇప్పుడు బీఆర్ఎస్కి పెద్ద దిక్కుగా ఉన్నది ఏకైక వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాత్రమే. అంతేకాకుండా బీఆర్ఎస్లో కవిత ఇష్యూ పెద్ద ఒక గుదిబండనే తీసుకొని వచ్చినట్లయింది. ఎందుకంటే కవిత ఇష్యూ వల్ల బీఆర్ఎస్లో చాలా అతలాకుతలమైంది. సో ఆమె ఏంటంటే ఆమెని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆమె ఏకపక్షంగా హరీష్ రావు మీదనే అలిగేషన్స్ చేయడం స్టార్ట్ చేసింది. బేసిక్గా ఎక్కడ బైపోల్స్ జరిగినా లేదా ఎక్కడ ఏ ఎలక్షన్ జరిగినా ఏ క్యాంపెయిన్ జరిగినా ఖచ్చితంగా హరీష్ రావుని బీఆర్ఎస్ పార్టీ వాడుకుంటుంది. కానీ ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోల్స్ ఏదైతే ఉందో అక్కడికి హరీష్ రావుని వాడతారా లేదా అన్నది ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు కవిత చేసిన ఇష్యూ వల్ల ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారిని వాడే అవకాశం అయితే లేదు. సో కాబట్టి బీఆర్ఎస్ ఖచ్చితంగా వాళ్ళ సీటే కాబట్టి జూబ్లీహిల్స్ బైపోల్ ఏదైతే ఉందో సో వాళ్ళ సీటే కాబట్టి ఆ సీట్ని సస్టైన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది వాళ్ళకి. ఇకపోతే కేటీఆర్కి ముఖ్యంగా తన స్టామినాని పార్టీలో పరంగా కావచ్చు లేదా తెలంగాణ మొత్తం తన స్టామినా ఏంటి తెలియజేయాలి అని అంటే ఖచ్చితంగా అతను మంచి మెజారిటీతో వాళ్ళ బీఆర్ఎస్ సీట్ ఏదైతే ఉందో సునీత గారిని గెలిపించుకోవాల్సిన అవసరం కేటీఆర్కి చాలా అంటే చాలా ఉంది. ఇకపోతే now will talk about BJP party. BJP party ఇంకా క్యాండిడేట్ని డిసైడ్ చేయలేదు. అండ్ వాళ్ళు యాజ్ యూజువల్గా లేట్గానే అన్నీ చేస్తారు కాబట్టి క్యాండిడేట్ని డిసైడ్ చేయలేదు, క్యాంపెయినింగ్కి లేట్గా వస్తారు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళని కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కన్సిడర్ చేసినా ఒకవేళ క్యాండిడేట్ పెట్టినా ఇక్కడ వారు కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ మధ్యనే ఉంటుంది తప్పిస్తే బీజేపీకి అంత వార్లో వాళ్ళు కూడా అంత పార్టిసిపేట్ చేసేంత సీన్ అయితే ప్రస్తుతానికి లేదు. సో ఇకపోతే కాంగ్రెస్ గురించి వద్దాము. సో కాంగ్రెస్ ఈ సీట్ గెలవడం అన్నది ఏదైతే ఉందో నిజంగా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. కేటీఆర్కి ఒక రీజన్ ఉంటే కాంగ్రెస్కి ఇంకొక రీజన్ ఏంటంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ సీట్ గెలవడం అన్నది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఈ సీట్ గెలిస్తే ప్రజలు వాళ్ళ పార్టీకి అండ్ వాళ్ళ ప్రభుత్వానికి ఆమోద ముద్ర వేసినట్టు అవుతుంది. సో కాబట్టి కాంగ్రెస్ ఆ సీట్ గెలవడం అన్నది ఎంత ఇంపార్టెంటో రేవంత్ రెడ్డికి తెలుసు కాబట్టి అక్కడ ముగ్గురు మంత్రుల్ని ఇన్ఛార్జీలుగా పెట్టారు. ఒకరు వివేక్, పొన్నం ప్రభాకర్ అండ్ తుమ్మల గారిని. సో ఈ ముగ్గురు ఇన్ఛార్జీలు అక్కడ ఉండి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి అక్కడ పరిస్థితులు, అక్కడ ఓటర్ నాడి ఏంటి, ఎలా ఉంది పరిస్థితి, సో ఎవరిని సెలెక్ట్ చేస్తే మనము గెలుస్తాము అన్న దాని మీద చాలా విపరీతంగా వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. గత I think 1 month నుంచి వాళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. ఈ ఎలక్షన్ డిసైడ్ అయినప్పటి నుంచి వాళ్ళు అక్కడ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. సో వీటిలో భాగంగా వాళ్ళు చేసిన సర్వేలు, వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి చేసిన సర్వేలు కావచ్చు, లేదా అక్కడ ఉన్న పరిస్థితులు కావచ్చు, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, వీటన్నింటి మీద వాళ్ళు ఒక అవగాహనకు వచ్చి సో క్యాండిడేట్ని సెలెక్ట్ చేయాలి అనేసి వాళ్ళు రేవంత్ రెడ్డితో కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో ముఖ్యంగా నలుగురు పేర్లు చాలా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. నవీన్ యాదవ్ లాస్ట్ ఎలక్షన్లో కొద్దిగా మిస్ అయిపోయాడు గెలవడానికి. సో నవీన్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ మాజీ ఎంపీ, మాజీ మేయర్ బొంతూరు రామ్మోహన్, సిఎన్ రెడ్డి. సో ఈ నలుగురు పేర్లు ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రజల మధ్య ఈ నలుగురికి ఉన్నటువంటి పరపతి ఏంటి, నలుగురికి ఉన్నటువంటి స్టామినా ఏంటి, ప్రజాదరణ ఎలా ఉంది, వాళ్ళు ప్రజల్లో ఎలా ఉన్నారు అని చెప్పి ఈ నలుగురి మీద సర్వే చేసినట్టు తెలుస్తుంది. దీంట్లో ప్రముఖంగా నవీన్ యాదవ్ పేరు ఫస్ట్ ప్లేస్లో ఉంది అని సమాచారం. ఎందుకంటే నవీన్ యాదవ్ అక్కడ లోకల్గా ఉండి అక్కడ చాలా విషయాల్లో కూడా మేము కూడా అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ చేయడం జరిగింది జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మీద. సో అక్కడ గ్రౌండ్ రిపోర్ట్లో ఎక్కువ శాతం మంది నవీన్ యాదవ్ పేరే తీసుకుని వచ్చారు. మిగతా 3 పేర్లు ఎవరు తీసుకురాలేదు. నవీన్ యాదవ్, నవీన్ యాదవ్ అనేసి అన్నారు. కాంగ్రెస్ నవీన్ యాదవ్కి ఇస్తే ఖచ్చితంగా అక్కడ కాంగ్రెసే గెలుస్తుంది అని ప్రజలు కూడా చాలామంది గ్రౌండ్ రిపోర్ట్లో చెప్పారు.
బైపోల్ అంటే నవీన్ క్యాండిడేట్ పరంగా చూసుకుంటే నవీన్ యాదవ్ అయితే ఓకే, పార్టీ పరంగా కాకుండా అన్ని యాక్టివిటీస్ చేస్తాడు.
నాకు తెలిసి ఇక్కడ నవీన్ కుమార్ యాదవ్ గారు కొద్దిగా, ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి ఆయన అందరికీ మంచిగా చేస్తున్నారు ఆయన అనుకుంటున్నాం.
సో దీన్ని బట్టి చూస్తే ఓవరాల్గా కాంగ్రెస్ ఒక కొలిక్ వచ్చింది క్యాండిడేట్ ఎవరిని డిసైడ్ చేయాలి అనేసి. సో మాకున్న సమాచారం ప్రకారం అయితే నవీన్ యాదవ్కి క్యాండిడేట్గా కాంగ్రెస్ టికెట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక వేరే వాళ్ళు పైరవీలు చేసి ఒకవేళ ఏదైనా కాంగ్రెస్లో ఉంటుంది కదా, వాళ్ళు వీళ్ళు రికమెండేషన్స్ అవి ఇవి వెళ్ళి అధిష్టానం నుంచి వీళ్ళకి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఒకవేళ పైరవీలు చేసి వేరే ఈ ముగ్గురు నవీన్ యాదవ్ కాకుండా ముగ్గురులో ఇస్తే ఎలక్షన్ ఈ ఎలక్షన్ ఏదైతే ఉందో చాలా టఫ్గా జరుగుతుంది. BRS are కాంగ్రెస్ అనేసి. సో బేసిక్గా ఎక్కడ ఎలక్షన్ బైపోల్ జరిగినా అధికార పార్టీనే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఒకవేళ నవీన్ యాదవ్ కాకుండా వాళ్ళు ఈ అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, బొంతు రామ్మోహన్ are CN Reddy, ఈ ముగ్గురులో ఎవరికి టికెట్ ఇచ్చినా అక్కడ కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్కి టఫ్ ఫైట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ నవీన్ యాదవ్కి ఇస్తే టఫ్, నవీన్ యాదవ్కి మంచి ఫాలోయింగ్ ఉంది యూత్లో అక్కడ. అండ్ ఇప్పుడు నవీన్ యాదవ్కి మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి యూత్లో నవీన్ యాదవ్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్లో అతను చిన్న మార్జిన్తో ఓడిపోయాడు కాబట్టి. కానీ ఇక్కడ ఒకవేళ జూబ్లీహిల్స్ ప్రజలు సెంటిమెంట్కి లొంగితే బీఆర్ఎస్ సెంటిమెంట్ని ఫాలో అయ్యే సునీత మాగంటి గారికి టికెట్ ఇచ్చింది కాబట్టి సెంటిమెంట్ని ప్రజలు ఫాలో అయ్యి మాగంటి గోపీనాథ్ గారి మీద ఉన్న అభిమానంతో అదే సెంటిమెంట్ కంటిన్యూ చేస్తే మాత్రం సునీత మాగంటి గారు గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సెంటిమెంట్ ఏం లేదు, డెవలప్మెంట్ మాత్రమే చూస్తాం మేము, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి. ఆల్రెడీ మాగంటి గారు 2 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా, అంటే దాదాపు 10 సంవత్సరాలు అక్కడ వర్క్ చేశారు కదా. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ వస్తే ప్రభుత్వం కాంగ్రెస్దే ఉంది కాబట్టి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అక్కడ ఎక్కువగా ప్రాబ్లం ఉన్నది ఏంటంటే డ్రైనేజ్ ఇష్యూ బాగా ఉంది, వర్షం పడితే మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అది ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే ఉంటే అది సార్ట్అవుట్ చేసే అవకాశం ఉంటుంది అని ప్రజలు చాలా తెలివిగా ఆలోచిస్తే మాత్రం నవీన్ యాదవ్ గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంది, కాంగ్రెస్కి ఈ సీట్ వెళ్ళే అవకాశాలు ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు జూబ్లీహిల్స్ బైపోల్స్ మీద మా సర్వే అండ్ క్యాండిడేట్ ఎవరెవరు అన్నది మీకు క్లుప్తంగా చెప్పాను. సో వీడియో పూర్తిగా చూడండి, బిగినింగ్లో చూడకండి, ఎందుకంటే నేను మెయిన్ విషయాన్ని నేను ఎండింగ్లోనే చెప్తున్నాను కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడండి. Please like, share and subscribe.